ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో గుంటూరు ఆసుపత్రిలో గుంటూరు ఆసుపత్రి ప్రథమ స్థానంలో ఉంది ఇక్కడ శాంక్షన్ బెడ్ పన్నెండు వందల డెబ్బై ఉంటే ప్రతిరోజు ఇన్ పదిహేను నుంచి పదహారు వందల దాకా వస్తున్నారు ఫంక్షన్ బెడ్లు కూడా దానికి అనుగుణంగా ఉన్నాయి అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే నాట్కో ఫార్మా కంపెనీ వారు ఈ ఆసుపత్రిలో క్యాన్సర్ కేర్ హెల్త్ కేర్ కోసం భవనాన్ని నిర్మించి ఇవ్వడం జరిగింది ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే అనేక మంది ఇటువంటి ఉదాత్తమైన ఆలోచనతో ముందుకు రావాల్సి ఉంది ప్రభుత్వ రంగంలో ఉన్న వైద్యశాలలకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాల్సి ఉంది ప్రభుత్వం ఒకవైపు తాను చేస్తున్నవన్నీ చేస్తున్నప్పటికీ కూడా స్థిరాంతరపిస్తులుగా ఉంటున్నవారు సిఎస్ఆర్ కింద కానీ ఇతరత్ర సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది అదే సందర్భంగా గుంటూరు జిమ్ఖానా మెడికల్ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్స్ అల్యూమ్ని ఏదైతే ఉందో వారు కూడా దాదాపు వంద కోట్లతో ఎంసీహెచ్ వాడికి ఇతర సౌకర్యాల మౌలిక సదుపాయాల కల్పన కోసం కూడా సహకార సహకారాలు అందించడం జరిగింది దానికి కూడా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాం ఇవాళ సిటీ సిమ్యులేటర్తో థెరపీ అదేవిధంగా లీనియర్ జీనియర్ యాక్సిలేటర్తో లెవెల్ టూ ఆసుపత్రిగా ఉన్న గుంటూరు క్యాన్సర్ హెల్త్ కేర్లో లెవెల్ వన్కి వెళ్ళడానికి అవసరమైన పెట్ సిటీ స్కాన్ కూడా త్వరలో ఈ ప్రభా ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తుంది దాంతో రాష్ట్రంలోనే లెవెల్ వన్ హాస్పిటల్గా గుంటూరు జనరల్ హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది అదే సమయంలో అనేకమైన గ్యాప్స్ ఉన్నాయి లోటుపాట్లు ఉన్నాయి సిబ్బంది కొరత ఉంది మౌలిక సదుపాయాల కొరత కూడా ఉంది దీని మీద ప్రత్యేకంగా ఇప్పటికే గౌరవ కేంద్ర మంత్రివర్యులు తమనసాని చంద్రశేఖర్ గారు ఒక విడత రివ్యూ మీటింగ్ నిర్వహించడం దాంట్లో దాదాపు ఇరవై అంశాలు గుర్తించడం ఒక ఇమీడియట్ యాక్షన్ ప్లాన్తోనూ అదేవిధంగా లాంగ్ టర్మ్ యాక్షన్ ప్లాన్తో వీటి అన్నింటినీ పూర్తి చేసి ఒక అద్భుతమైన వైద్య కళాశాల వైద్య ఆసుపత్రిగా గుంటూరు జీజిహెచ్ని తీర్చిదిద్దుతాం సిటీ స్కాన్ ప్రారంభించాం అదేవిధంగా ఎక్కడైతే ముందు ఒక సిటీ స్కాన్ ఉండేది అది రిపేర్ ఉండి గత రెండు సంవత్సరాలుగా పేద ప్రజలు ఇబ్బంది పడ్డారు కొత్త సిటీ స్కాను అదేవిధంగా అది ఆల్రెడీ రిపేర్ అవ్వాల్సింది కొద్దిగా లేట్ అవుతుంది కొంత ఎక్విప్మెంట్ దొరక్క ఓల్డ్ సిటీ స్కాన్ అవ్వటం వల్ల అది కూడా ఒక వన్ వీక్లో రిపేర్ అవుతుంది ఈ రెండు సిటీ స్కాన్లు వస్తే పేద ప్రజలందరికీ కూడా భారం చాలా తగ్గిపోతుంది కాబట్టి ఇవన్నీ చేసినటువంటి దాతలకి సూపరింటెండెంట్ గారికి అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు రెండోది ఇప్పుడు ఈరోజు ఈ బిల్డింగ్ ముందు నుంచి మాట్లాడటం చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఎంతోమంది ఈ దేశంలో ఈ రాష్ట్రంలో డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు అయితే పేద ప్రజలకి ముఖ్యంగా క్యాన్సర్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ ప్రాసెస్ దాన్ని తగ్గించడం కోసం దాదాపుగా పదిహేను కోట్ల రూపాయలు పెట్టి రెండు వేల పన్నెండు ఇరవై రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు పదిహేను కోట్లు ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ కట్టారు నాట్కో వాళ్ళు కట్టింది ఖర్చు పెట్టారు ఓకే సో ఫార్టీ ఫైవ్ క్రోర్స్ ఖర్చు పెట్టి ఈ బిల్డింగ్ కట్టారు అదేవిధంగా ఇక్కడ ముందుంటే ఈ ముందున్న బిల్డింగ్ కూడా ఇప్పుడు చూస్తే దీని అంతా కూడా పగలగొట్టి కొత్త బిల్డింగ్ కట్టబోతా ఉన్నారు నాట్కో నన్నపనేని గారికి అందరికీ కూడా చాలా హృదయపూర్వక కృతజ్ఞతలు ఇది చూసే వాళ్ళందరికీ మేము ఎందుకు ఇది పెట్టాము ఇక్కడంటే మిగిలిన వాళ్ళు కూడా సమాజ సేవలోకి రండి దీంట్లో కరప్షన్ లేకుండా మీరు ఇచ్చే వంద రూపాయలు వంద రూపాయలుగా పేదవాళ్ళకు అందే విధంగా చేసే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరం కూడా తీసుకుంటాం కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు వచ్చి సమాజ సేవలో పాల్గొనాలని కోరుకుంటా ఉన్నాను అదేవిధంగా సత్యకుమార్ గారికి వారికి ఫుల్ అవగాహన ఉంది రాష్ట్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ ఏమేం చేయాలనేది ఈ హాస్పిటల్ కూడా లాంగ్ టర్మ్గా ఒక అంటే మనం అవసరమైనప్పుడల్లా బిల్డింగ్ కడతా ఉన్నాం ఇలా కాకుండా ఒక కాంప్రహెన్సివ్గా అసలు ఈ హాస్పిటల్ ఐదు పది ఏళ్లలో ఎలా ఉండాలనే విధంగా ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ తీసుకోవటం పార్కింగ్ కానీ ఎమర్జెన్సీ బ్లాక్ కానీ లేదా ఇంకేమైనా సర్వీసులు కావాలి ఇవన్నీ చూసి చేయమని అదేవిధంగా ఇంకా కొన్ని మాకు తెలిసిన మేము ఇచ్చాం సత్యకుమార్ గారు దానికి సానుకూలంగా స్పందించారు అదేవిధంగా ఇక్కడ జిమ్ఖానా వాడు ఎనభై కోట్లు ఎనభై నుంచి ఎనభై ఆరు కోట్ల రూపాయలతోటి మెటర్నిటీ అండ్ చైల్డ్ పెద్ద బిల్డింగ్ సెవెన్ ఫ్లోర్స్ కడతా ఉన్నారు దానికి కూడా ఎక్విప్మెంట్ ఇవన్నీ కావాల్సిన అవసరం ఉంది కృష్ణబాబు గారిని అడిగా ఎక్విప్మెంట్ అది ఇవి కాకుండా మిగిలిన సిఎస్ఆర్ యాక్టివిటీస్ కూడా అన్ని టేకప్ చేసి సాధ్యమైనంత తొందరగా పేద ప్రజలకు న్యాయం జరిగే విధంగా చూస్తాం థ్యాంక్ యూ చాలా మంది ఆరోగ్యం క్షీణిస్తుంది మెటర్నిటీ నూతన ఎక్సైజ్ పాలసీ రాష్ట్రంలో రాబోతుంది అదేవిధంగా సైన్స్ పాలసీ రాబోతుంది నూతన ఎక్సైజ్ రాబోతుంది కూడా చూస్తున్నాను ఇప్పుడు కూడా నేను వస్తూ వస్తూ చూశాను డి అడిక్షన్ సెంటర్ ఇక్కడ కూడా రాష్ట్రంలో ఇరవై ఐదు డి అడిక్షన్ సెంటర్లు ఆరోగ్య శాఖ నడుపుతా ఉంది ఎందుకని పెద్ద సంఖ్యలో నడపాల్సిన అవసరం వచ్చిందంటే గత ఐదు సంవత్సరాలు ఆ నాణ్యత లేని మద్యం తాగడానికి ఒక కారణమైతే రెండవది విడిగా రాష్ట్రంలో అందుబాటులో ఉంటున్న గంగాయి అంటే గత పాలికలు వీటిని నియంత్రించలేని పరిస్థితుల్లో చిన్న పిల్లలు ఏడు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి చూస్తున్నాం మనం ఏ జిల్లాలో ఏం జరిగాయో కూడా మనం పట్టున్న పల్నాడు జిల్లాలో ఏం జరిగిన సంఘటన రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ఎటువంటి సంచలనం జరిగిందో తెలుసు దానికి ఏంటో కూడా మనకు తెలుసు అయితే ఆ అన్నిటి మీద నియంత్రించే ప్రయత్నం చేస్తున్నాం దానికోసమే గౌరవ ముఖ్యమంత్రి వారు సబ్ కమిటీ క్యాబినెట్ సబ్ కమిటీని కూడా వేయడం జరిగింది నార్కోటిక్స్ కంట్రోల్ కోసం ఆ దిశగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి వెంటనే ఒక ఐదు స్థాయి అధికారి కూడా నిర్మించడం జరిగింది తర్వాత ఒక వెంటనే వాటి మీద ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళి రాష్ట్రంలో నాణ్యత లేని మద్యాన్ని అదేవిధంగా గాంజాన్ని నార్కోటిక్స్ కూడా నియంత్రించే ప్రయత్నం ఖచ్చితంగా రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ విషయంలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కేటాయిస్తారా ఎక్కువ నిధులు కేటాయించే అవకాశం కూడా లేకపోతే నెల ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ నుంచి గత ప్రభుత్వం ట్వంటీ ఆరోగ్య ల్యాక్స్ ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఐదు లక్షల బీమా అంటే ఇప్పుడు వైద్య సేవగా మారింది ఇరవై లక్షల బీమా కల్పిస్తామని హామీ ఇచ్చింది ఆ హామీకి కట్టుబడి ఉన్నాం ఇరవై ఐదు లక్షల వరకు తీసుకొస్తున్నాం ఆయుష్మాన్ ఆరోగ్య సేవ అంటే వైద్య సేవని తర్వాత ఇన్స్ని ఇంటిగ్రేట్ తీసుకొచ్చి ఒక మోడల్ హైబ్రిడ్ మోడల్ తీసుకురాబోతున్నాం దానికి గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతి అవసరం ఉంది అది అయిన తర్వాత ప్రజల్లో వాటిని తీసుకొస్తాం నియమ నిబంధనలు ఎలా ఉంటాయనే విషయాన్ని కూడా పబ్లిక్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం అదే సమయంలో రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఇరవై లక్షలు పైన నిన్న ఒక కేసు నా దగ్గరకు వచ్చింది కిడ్నీ ఫెయిల్యూర్ అయింది లివర్ పెయిర్లు ఏంటి దాని ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఏ ప్రభుత్వం వెంటనే స్పందించి ముప్పై ఆరు లక్షల లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇవ్వడం జరిగింది పక్క రాష్ట్రంలో సర్జరీ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తే ప్రభుత్వం కాబట్టి ప్రజా ఆరోగ్యం మీద ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు ఉచితంగా అందించడం మీద ప్రజా ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించింది ఒక్క పేద కూడా సర్ మెరుగైన వైద్యం అంతకుండా ఈ రాష్ట్రంలో ఉండని పరిస్థితి కల్పించాలి గౌరవ ముఖ్యమంత్రి ఇటీవల జరిగిన సమీక్షల్లో పదే పదే అధికారులను ఆశ హాస్పిటల్